J six News Telangana.
Junction ఏర్పాటుకు ప్రారంభోత్సవానికి రావడం చాలా సంతోషకరం. మన తెలంగాణలో అభివృద్ధి చెందే దిశగా మన మున్సిపాలిటీలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎఫ్ఎస్టిపి అంటే మానవ మల వ్యర్థ శుద్ధీకరణ కేంద్రాలు, అంటే రానున్న పొల్యూషన్ భావితరాలకు మంచి పొల్యూషన్ లేని వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో ఈ ఎఫ్ఎస్టిపి అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సిడిఎంఏ నిధులతోటి కోటి పది లక్షలతోటి ఇక్కడ ఈ కేంద్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏంటంటే ఇది ఫ్యూచర్లో మనం ఎక్కడ కూడా ప్లేసులు తగ్గిపోతున్న తరుణము, మరి డంప్ యార్డ్లు కానివ్వండి, ఇలాంటి శుద్ధీకరణ కేంద్రాలు కూడా ఏర్పాటు చేసుకుంటే మరి ఎక్కడ పడితే అక్కడనే పొల్యూషన్ కాకుండా ఆ మల వ్యర్థాలు డ్రైనేజీలు, సెప్టిక్ ట్యాంకులు నిండాక డ్రైనేజీ నుంచి వెళ్ళి అక్కడ చెరువులు కుంటలు కలుషితం కాకుండా మరి మన సెప్టిక్ ట్యాంకులు నిండగానే ప్రతి త్రీ ఇయర్స్కి ఒకసారి ఆ సెప్టిక్ ట్యాంకును కాల్ చేసుకునే విధంగా మరి ప్రజలను కూడా మోటివేషన్ చేయడం జరుగుతుంది. మరి త్రీ ఇయర్స్కి ఒకసారి ప్రతి ఇంటి నుంచి కూడా ఇక్కడ రావాలి. అది వచ్చిన తర్వాత ఇక్కడ శుద్ధి చేయడం జరుగుతుంది. రోజుకు మూడు వందల కేజీల ఎరువు తయారవుతుంది. అదేవిధంగా తొమ్మిది వేల ఐదు వందల లీటర్ల ప్యూరిఫైడ్ వాటర్ రావడం జరుగుతుంది. మరి ఇలాంటి కలుషితం లేకుండా ఇక్కడ ఏ స్మెల్ రాదు, పొల్యూషన్ ఉండదు. మరి ఆ వాటర్ ద్వారా కూడా ఏ మాత్రం కూడా హాని జరగకుండా ఉంటుంది. మరి ఇక్కడ ఆహ్లాదకర వాతావరణం ఉండే విధంగా కూడా అంటే పెద్ద పెద్ద పట్టణాల్లో అయితే రిసార్ట్ లాగా ఏర్పాటు చేస్తారు. మనకున్న ఈ టౌన్ కు తగ్గట్టుగా చిన్నగా ఎకరం స్థలంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇది ఇంకా అభివృద్ధి చెందిన కొద్దీ దినదినంగా అభివృద్ధి చెందిన కొద్దీ ఇంకా పెంచుకోవడం జరుగుతుంది. అదే విధంగా ఆ అందులో ఎరువున వెళ్ళిన ఎరువుతోటి కూడా ఫార్మర్స్ కు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మరి అదే విధంగా రోజు రోజుకు ఆ వెళ్ళిన ఎరువులు ద్వారా కూడా మనం వ్యవసాయం ఏ విధంగా చేసుకోవచ్చు అనేది వాళ్ళు ఒక ట్రైనింగ్ సెంటర్ లాగా ఏర్పాటు చేయడం చేయడం కూడా జరుగుతుంది. మరి పక్కకే ఇంకా కొంచెం ప్లేస్ ఉన్నది, ఆ ప్లేస్ లో కూడా ఆర్గానిక్ ఫుడ్, ఇప్పుడు ఏంటంటే అంతా కెమికల్ తోటి పండిస్తున్నారు, మనం ఆర్గానిక్ గా ఎలా తయారు చేసుకోవాలనే ఉద్దేశంతో కూడా ఆర్గానిక్ ఫుడ్ గా మనం చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు అదే విధంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని కూడా మనం చేసుకుంటున్నాం. మరి గౌరవ మంత్రి వర్యులు
లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ కూడా. వారు నేర్పిన అంశాలు అహింస కావచ్చు, సత్యాగ్రహ కావచ్చు, అదేవిధంగా మనము సామాజిక ప్రగతి అనేది కూడా మనం ఏ విధంగా జంతువుల్ని ట్రీట్ చేస్తాము అని అంత విలువలతోటి నైతికతోటి అప్పుడు చెప్పిన మాటలన్నీ కూడా ఈరోజు గుర్తొస్తా ఉన్నాయి. ఈ రోజు మనము దాంట్లో మహాత్మా గాంధీ జయంతి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి జయంతి, అందులో భాగంగానే అక్కడ స్టాచ్యూకి గార్లాండింగ్ చేశాము. అదేవిధంగా వాళ్ళకి ట్రిబ్యూట్స్ కూడా తెలిపాము. అది అయిపోగానే మనకి జంక్షన్ డెవలప్మెంట్ లో భాగంగా మనకి టూ హండ్రెడ్ ల్యాక్స్ అంటే ఒక టూ క్రోర్స్ మనకి టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ కింద డిఫరెంట్ ప్లేసెస్ లో మున్సిపాలిటీలో మనకి ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇబ్బందులు కాకూడదు అన్న ఉద్దేశంతో ఒక ప్లాన్ ప్రకారము ఒక డిజైన్ ముందే ఆలోచించి డీటెయిల్డ్ గా ఎక్కడ మనకి జంక్షన్ పాయింట్స్ పెడితే బాగుంటుంది అన్న ఒక డీటెయిల్డ్ అనాలిసిస్ చేసి జంక్షన్స్ అనేవి డిజైన్ చేసి ఈ రోజు దానికి మనం ఫౌండేషన్ స్టోన్ కూడా వేసుకున్నాము. సో త్వరలోనే ఆ వర్క్స్ కూడా డెఫినెట్ గా టేకప్ చేసి ఆ జంక్షన్స్ డెవలప్మెంట్ యాక్టివిటీ కూడా కంప్లీట్ చేస్తాము. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి దాదాపు ఒక కోటి పది లక్షలతోటి ఫీకల్ స్లజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అనేది కూడా టేకప్ చేస్తా ఉన్నాము. దీంట్లో మనకి మల వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో మన ఇంట్లో ఉన్న సెప్టిక్ ట్యాంక్ లో దాన్ని డీస్లడ్జింగ్ చేసి ట్యాంకర్ వస్తుంది, దాన్ని డీస్లడ్జ్ చేస్తాము. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేసి ఫైనల్ గా మనకి దాని నుంచి ఎరువు కావచ్చు ఆర్ వచ్చే వాటర్ ఏదైతే ఉందో, ఎరువు అయితే మనము రైతులకు ఫ్రీగా ఇవ్వటము, వాటర్ అయితే మొక్కలకి దాన్ని అందించే విధంగా కూడా మనం మొత్తం ప్లాన్ చేసుకున్నాము. ఎక్కడా కూడా వన్ పర్సెంట్ కూడా ఇందులో నుంచి బయటికి వేస్ట్ ఏది వెళ్ళదు. ఎక్కడా కూడా మనకి కొంచెం కూడా వాసన అనేది కూడా రాదు. సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో నిజంగా ఇక్కడ ఫీకల్ స్లజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉందా అనేది కూడా మనకి తెలియనంత నీట్ గా, క్లీన్ గా, గ్రీన్ గా ఉంటుంది. సో దీని మీద ఎవరు కూడా అపోహ చెందాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. అందరి కోసము, అందరి డెవలప్మెంట్ కోసము మున్సిపాలిటీ బాగుండాలి అన్న ఉద్దేశంతో మనం ఒక faecal sludge treatment plant take up చేశాము. ఎక్కడా కూడా అన్సైంటిఫిక్ గా డిస్పోజ్ చేయకుండా ట్యాంకర్ ఒకవేళ మనము సెప్టిక్ ట్యాంక్ లోంచి డీస్లజ్ చేసిన తర్వాత చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, వాగులు కావచ్చు, వంకలు కావచ్చు, వీటిల్లో ఎక్కడా కూడా మల వ్యర్థాలని రిలీజ్ చేయకుండా దాన్ని ఒక సైంటిఫిక్ మెథడ్ లో ఇక్కడ తీసుకొచ్చి ట్రీట్ చేసి మొత్తము ఓవరాల్ హుస్నాబాద్ మున్సిపాలిటీ మొత్తం కూడా క్లీన్ గా ఉండే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాము. ఎక్కడా కూడా మనకి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, అదే విధంగా క్లీన్లీనెస్ పట్ల అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ ఎఫ్ఎస్టిపి అనేది కూడా టేకప్ చేస్తున్నాము. సో దీంట్లో కూడా మనకి ఓవరాల్ ఏజెన్సీ తరపు నుంచి కావచ్చు, మున్సిపాలిటీ తరపు నుంచి కావచ్చు, కంప్లీట్ కోఆర్డినేషన్ ఉంటుంది. ఎప్పుడైనా మనకి సెప్టిక్ ట్యాంక్ నిండింది అన్నప్పుడు ఇమ్మీడియట్ గా దాన్ని తీసుకొచ్చి ట్రీట్ చేస్తాము. సో ఓవరాల్ మొత్తం హుస్నాబాద్ కంప్లీట్ గా డెవలప్ కావడానికి జిల్లా యంత్రాంగం కావచ్చు, డెఫినెట్ గా గవర్నమెంట్ తరపు నుంచి కావచ్చు, అన్ని విధాల సహాయ సహకారాలు ఉంటాయని ఆశిస్తూ ముగిస్తున్నాను.
మానవ వ్యర్థాల నుంచి ఒక సాంకేతికంగా మళ్ళీ రైతులకు అవసరపడేటట్టుగా, మళ్ళీ నీళ్లు పోసుకునే విధంగా సాంకేతికంగా ఎటువంటి మందులు కలపకుండా దాని యొక్క ప్రకృతికి సంబంధించిన విధానం లోపల పరిశుభ్రంగా చేసేటువంటి యొక్క ఈ ఎఫ్ఎస్టిపిని ఈరోజు మనం ప్రారంభించుకున్నాం. అయితే దీని మీద కొంత ఇంతకుముందు గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టుగా కొంత అపోహలుండే, కానీ సాంకేతికంగా తెలిసిన వాళ్ళు ఎవరు కూడా దీని పట్ల అపోహ పడరు. ఎందుకంటే ఎక్కడ కూడా దీని నుంచి ఒక వ్యర్థం అది ఘన రూపంలో కానీ ద్రవ రూపంలో కానీ బయటికి రాదు, వాసన కూడా ఎక్కడ రాదు. అందుకు సంబంధించిన అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో నుంచి చుక్క కూడా బయటికి పోకుండా బయటి ప్రాంతం అంతా కూడా అపరిశుభ్రమవుతుంది అనేటువంటి ఒక అపోహ కూడా అవసరం లే. ఈ ప్రాంతం పక్కన ఇంకా అనేక రకాలుగా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం ఉంది. రేపు పొద్దున ఎల్లమ్మ చెరువు కావచ్చు, ఈ ప్రాంతం అంతా టూరిజంగా ఒక ఈ యొక్క హుస్నాబాద్ కేంద్రం నుంచి అభివృద్ధి చేయాలని కోరే సందర్భంలో ఇది మన పట్టణానికి అవసరమైనటువంటి వ్యర్థాలను నిర్మూలించే విధంగా, వాటిని శుద్ధి చేసుకునే విధంగా ఈ యొక్క కేంద్రం కూడా అడిషనల్గా ఉపయోగపడుతుంది. ఇది గత ప్రభుత్వంలో వారందరూ కూడా ధన్యవాదాలు ఆలోచన చేసి ఇక్కడ తీసుకొచ్చినది. ఎందుకంటే ఇది నేను శాంక్షన్ చేసేది కాదు, కానీ నా సమయంలో పూర్తవుతున్నప్పటికీ కూడా అది ఆనాడు ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి శాసనసభ్యుడు కానీ అందరూ కూడా ఆ పాలక వర్గానికి వాళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. తప్పకుండా ఏదైనా కార్యక్రమం మంచిది జరిగినప్పుడు అందరం కూడా నేను మనం వాళ్ళందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా భవిష్యత్తులో హుస్నాబాద్ ప్రజల సంబంధించిన డ్రైనేజ్ ఇష్యూ కావచ్చు, ఇతరత్ర రోడ్డుకు సంబంధించిన అంశాలు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కావచ్చు, ఇతరత్ర సుందరీకరణ కావచ్చు, అన్ని కూడా చేయడం జరుగుతుందన్నమాట మనం చేస్తూ, వీటన్నిటితో పాటుగా ఈరోజు గాంధీ గారి జయంతి, గాంధీ గారి జయంతి సందర్భంగా మనం జనవరి ముప్పై వర్ధంతి సందర్భంలో కూడా పారిశుద్ధ కార్మికులు అనే కంటే వారొక సేవకుల్లాగా మనం ఈరోజు స్వచ్ఛంగా అనారోగ్యం పాలు కాకుండా ఆరోగ్యంగా ఉండడానికి ఉదయాన్నే లేచి మన నగరంలో కొంత అస్తవ్యస్తంగా అంటే మన శుభ్రత, మన ప్రాంతాన్ని మనం శుభ్రంగా ఉంచుకునే విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే వాళ్ళకి పని భారం తక్కువయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఒక క్రమశిక్షణ లేకుండా, కొంత ఇంకా అవగాహన లేకుండా, శుభ్రత పట్ల కొంచెం ఇంకా అమలు చేయాల్సినటువంటి చేయకపోవడం వల్ల ఈరోజు చాలా శ్రమ పడుతున్నటువంటి మన మున్సిపల్ పారిశుద్ధ సేవకులను అందరూ కూడా సన్మానం చేసుకోవాలనే ఆలోచనతోటి మరి నూట పదమూడు మంది మహిళలకు చీరలు, మరి మిగతా సిబ్బంది వాళ్ళకు ప్యాంట్ షర్ట్ కూడా ఈ సందర్భంగా అందజేయడం జరుగుతుంది.